శ్రీరామనవమికి శుభాకాంక్షలు తెలియజేస్తూ
దగ్గర పెట్టుకోమా.
క్రోధికి స్వాగతం.
ఏయ్, కింద బ్యాటరీ నొక్కాలా
కాల మహావిపంచికిని కాంచగ తంతులు అర్వదుండెగా వేళకు ఒక్కటొక్కటిగా వేడుక తోడను మోగుతుండు. ఈ వేళను క్రోధివంతగును వింతగా సవ్వడి చేయగా ఈసున్ నోలన్ నిల్చగాన నవమోదము నీయగా స్వాగతించరే. స్వాగతమోయి క్రోధి,
ఇది పట్టుకోండి.
స్వాగతమోయి క్రోధి, శుభ స్వాగతమంతును పలుకుచుంటి నీ ఆగమనము మాకునిక హాయిని గూర్చునటంతు తల్తు నీ రాగ సరాగ భావనల రంజిల చేయుము జీవకోటులన్ ఈగదే నవ్యభావములు ఈప్సిత సిద్ధియు మానవాళికి.
సెల్ఫాకేది
సుఖపిక శారికావళులు సొంపుగా స్వాగత గీతి పడగా కకవికలైన మానసము కాంతిని పొందగ చేయుచుండగా చకచక వత్సరాధికన జాతికి సంతత గీతమాయగా వికసన మంజ పుష్పములు వీవన వేయగ చల్లగాలు.
వచ్చారా?
అంత వసంతమొచ్చే తన హాయిని గూర్చగా మత్త కోకిలలు సుంత మనోజ్ఞ భావముల శోభన గీతులు పాడుచుండగా మంతన మాడుచుండె మధుకొమ్ములు పుష్పమరందపానులై అంతములేని హాయినుడు ఆమని లేచిన తోలకుందురే. ఇంత బాగుంది, స్వాగతం పలికాము. కానీ ఈ ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఏమి ఇబ్బంది వస్తుందో అనే భావంతో మళ్ళా ఇంకో పద్యం రాశాను. స్వాగతం బియ్యగా వాంఛయున్నది గాని ఎన్నికల కోడోటి ఎంత భయము, ఏ వాహనము నీది ఎక్కి వచ్చితివయ్యా సైకిలెక్కకు మయ్య సాగదెతట. కోకిల తెలుగులో కూసిన కూతలు పార్టీకి గుర్తుగా పరగునేమో, మలయానిలము కోర్పు మన్నించి ఫ్యాన్ వేయ పార్టీకి గుర్తది పట్టుబడును. గ్లాసుతో నీళ్ళీయ గగ్గోలు యౌగదా మరొక పార్టీ గుర్తు మరువరాదు. వాసంతమగుచే వన్నెలు చూపవిరులు వన్య చూపవిరులు పెద్ద పార్టీ దగు ప్రేమ తరుగు. నీవు క్రోధివి వస్తివి నియతి చూప స్వాగతం అను పలుకుట సాధ్యపడదు. కోపమించుక మానము కూర్మి చూపు రక్ష చేయుము మమ్ముల రాగమంద. నమస్తే.